ఖాళీగా ఉంటే ఇంకా సిరాకొస్తుంది. రీల్సే చూద్దాం. నువ్వేంటే ఈ పూలు పళ్ళెం కాన్సెప్ట్ ఇంకా వదలలేదా?
పూలకి పళ్ళానికి మొగుడికి పెళ్ళానికి ఓ కనెక్షన్ ఉంది, అందుకే ఈ కాన్సెప్ట్ వర్కౌట్ అవుద్ది.
వీడియో తీద్దాం, వైరల్ అవుద్దేమో చూద్దాం. చెప్పు.
మీ బావ చూస్తే ప్లాన్ ఫెయిల్ అవుద్ది.
ఎండుకు అదే కదా అవుద్ది.
బెడ్ తెగుద్ది.
సర్లే చెప్పు.
పూలు తల్లో పెడితే మంచం దగ్గర పడుంటాడు, వంట చేసి పళ్ళెంలో పెడితే కంచం దగ్గర పడుంటాడు. ఈ రెండు కలిపి వాడితే ఆడే దేవుడు అనుకుని అలా పడుంటాడు.
బాగుంది, ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ ఎక్సలెంట్ డైలాగులు కొడుతున్నావే.
బాగుంటది. డైలాగులదే ఉందే, జస్ట్ పప్పే అవుతాడు. ఈ యాక్టింగ్ చేస్తా చూడు, ఎర్రి పప్పు అవుతాడు.
అక్క ఇంకోటి ఉంది.
ఏంటది?
కొండేరి పప్ప.
అంటే ఏంటే అది? నేను అవుతానా?
వాళ్ళకి బాగా తెలుసు.